బంగారం మన దేశంలో బంగారానికి ఉన్న డిమాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎవరింట్లో ఎలాంటి ఫంక్షన్ జరిగినా బంగారం కొనుగోలు చేయడం మనకు అలవాటు. మహిళలకైతే ఆ బంగారు ఆభరణాలు ధరించడానికి చూపించే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. మన దేశంలో ఇంత డిమాండ్ ఉన్న బంగారం మాత్రం రోజు రోజుకు చుక్కలు చూపిస్తోంది. మరికొద్ది రోజుల్లోనే మధ్యతరగతి ప్రజలకు అందనంత ఎత్తుకు బంగారం పరుగులు పెడుతోంది. అసలు ఇంతగా బంగారం ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? రాబోయే రోజుల్లో ఎంతవరకు ధరలు పెరిగే అవకాశం ఉందో తెలుసుకుందాం పదండి. బంగారం ధర భారీగా పెరుగుతోంది. రికార్డుల మీద రికార్డులు సాధిస్తోంది. ప్రస్తుతం బంగారం డెబ్బై వేల మార్కును దాటింది. గత శనివారం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల వంద రూపాయలు పలికింది. బంగారం ధర పెరిగినట్లే వెండి ధర కూడా దూసుకెళ్తోంది. వెండి కిలో ఎనభై వేలకు పైగానే ఉంటుంది. సోమవారం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై వేల తొమ్మిది వందల పన్నెండుకు ఉంది. ఇక మంగళవారం నూట తొంభై రూపాయలు పెరిగి డెబ్బై ఒక్క వేల నూట రెండు రూపాయలకు పెరిగింది. పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఐదు వేల ఏడు వందల యాభైకి పెరిగింది. అటు అంతర్జాతీయ మార్కెట్లో కూడా బంగారం ధర భారీగా పెరుగుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ ధర ఇరవై ఏడు డాలర్లు పెరిగి రెండు వేల మూడు వందల డెబ్బై రెండు డాలర్ల పైకి పెరిగింది. మంగళవారం వెండి ధరలు స్వల్పంగా పెరిగాయి. కిలో వెండి ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఏడు వద్ద కొనసాగుతోంది. బంగారం ధర రూపాయి విలువతో పాటు పలు అంశాలపై ఆధారపడి ఉంటుంది. అంతర్జాతీయ పరిణామాలు కూడా బంగారం ధరపై ప్రభావం చూపిస్తున్నాయి. యుఎస్ ఫెడ్ ద్వారా ద్రవ్య విధాన సడలింపు, మధ్య ప్రాచ్య ప్రాంతంలో రాజకీయ పరిస్థితి క్షీణించడం కూడా బంగారం ధర పెరగడానికి కారణంగా చెప్తున్నారు. రష్యా ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్న యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఉద్రిక్తత కొనసాగుతున్న నేపథ్యంలో పుత్తడి ధర పెరుగుతోంది. ఏడాదిలో బంగారం ధర పన్నెండు శాతం పెరిగిందని నిపుణులు చెబుతున్నారు. మార్చిలో బంగారం ధర ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది శాతం పెరిగింది. అయితే హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల స్వర్ణం ధర యాభై ఏడు వేల తొమ్మిది వందలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల నూట అరవైగా ఉంది. నెల రోజుల్లో పుత్తడి ధర భారీగా పెరిగింది. ప్రస్తుతం భారీగా పెరిగిన బంగారం ధర రెండు మూడు నెలల్లో తగ్గే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు.